జనసేన బీజేపీ నా తోటి శాసనసభ్యులందరికీ పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియచేస్తున్నాను దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఇటువంటి అద్భుతమైనటువంటి విజయం ఇంతవరకు ఎప్పుడు మనం చూడలేదు అటువంటి విజయాన్ని మనం సాధించాం ఆ విజయానికి కారకులైనటువంటి అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి ప్రధానమంత్రి మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారికి పురంధేశ్వరి మేడం గారికి మరొకసారి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియచేస్తున్నాను అద్భుతమైన విజయం సాధించామని ఆనందం మనకున్నా సరే మనందరిపైన గురుతరమైనటువంటి బాధ్యత కూడా ఉంది అని మనందరం కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను ఈ విజయానికి సహకరించినటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకానికి తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలకి నాయకులకి ఈ సమావేశం ద్వారా శిరస్సు వంచి నమస్కారాలు తెలియచేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటిస్తున్నాను మీరందరూ కూడా మీ యొక్క హర్ష ఆమోదాన్ని తెలియజేసి తెలుగుదేశం శాసనసభ్యులందరూ నిల్చొని ఒకసారి మీరు దీన్ని ఆమోదించవలసిందిగా మీ అందరికీ సందర్భంగా కోరుతున్నాను ఇప్పుడు జనసేన అధ్యక్షులు అంటే ఎండి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని పైకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతుంది m <susur> b ఎన్డి ఎన్డిఏ శాసనసభ పక్ష సమావేశానికి వచ్చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఎమ్మెల్యేలకి జనసేన ఎమ్మెల్యేలకి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకి మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మీ అందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాను వేదిక వేదికపైనున్న తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుపాటి పురంధేశ్వర గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తాడేపల్లిగూడెం సభలో నేను చెప్పినట్టుగా దార్శనికులు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ అనుభవం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు నలిగిపోతున్నారు గత ఐదు సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో ఉన్న విపత్కర పరిస్థితులు తెలుసు మనందరం సమిష్టిగా పోరాటం చేసి కలిసికట్టుగా ఉండి అద్భుతమైన మెజారిటీతో మెజారిటీలతో నూట అరవై నాలుగు శాసన స్థానాలని ఎన్డీఏ కూటమి దక్కించుకుంది అద్భుతమైన విషయం ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యుల్ని మన పా సెంట్రల్ హాల్లో కూడా మాట్లాడుతూ ఉంటే అందరికీ ఆంధ్రప్రదేశ్ విజయం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి విజయం దేశం మొత్తం చాలా ఒక స్ఫూర్తినిచ్చింది ప్రతి ఒక్కరి విజయాన్ని వారి వారి రాష్ట్రాల్లో ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలి ఒక్క ఓటు చీలకుండా అలయన్స్ అంటే ఎలా ఉండాలి అనేది మన ఆంధ్ర ప్రాంత ప్రజలు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనందరం కలిసి కట్టుగా చూపించు రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్నాలుగు ఇప్పటం సభలో నేను ఒకటి తెలియజేసుకున్నాను ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను ఆ మాట మీద ఉన్నాం ఆ మాట మీద నిలబడ్డాం గుడిదుడుకులు ఎదుర్కొన్నాం తగ్గాం కానీ నిలబడ్డాం ప్రజల నమ్మకాన్ని పెంచాం అద్భుతమైన మెజారిటీతో ఈ రోజున మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం చాలా మాటలు ఇచ్చాం పొద్దున కూడా జనసేన లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో నాయకుడిగా ఎన్నుకున్న సందర్భంలో మాట్లాడుతూ మనం చాలా మాటలు ఇచ్చాం ఇది కక్ష సాధింపులకి సమయం కాదు ఇది వ్యక్తిగత దూషణలకి సమయం కాదు ఇది ఐదు కోట్ల మంది పైగా ప్రజలు మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు మన మీద మనందరం ఉమ్మడిగా మనందరం సమిష్టిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ అభివృద్ధి అయితే కోరుకుంటున్నారో మనందరం సమిష్టిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అభివృద్ధి పదంలో నడిపించాలి విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లాండ్ ఆర్డర్ ఇవన్నీ చెప్పొచ్చాం మనం బలంగా నిలబడతామని అలాగే మేనిఫెస్టోలో ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా మాట్లుచ్చాం వారి అన్నింటినీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఛాలెంజింగ్ టైమ్స్లో ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి నాలుగు దశాబ్దాల అనుభవం అభివృద్ధి మీద అపారమైన అవగాహన పెట్టుబడులు తెచ్చే సమర్థత ప్రతిభ విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి సింగపూర్ దగ్గర నుంచి యూరోప్ అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం ఆయన అనుభవం చాలా అవసరం అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని అనుభవం ఒక్కటే కాదు ధైర్యశాలి ఈ రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది మన తాడేపల్లిగూడెం సభలో చెప్పాను చాలా క్లేమ్ మైన్స్ పేలిపోతే జీప్ పగిరిపై కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అలాంటి వ్యక్తి ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన్ని పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలన అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్ సో ఇప్పుడు శ్రీ భారతీయ జనతా పార్టీ సార్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుపాటి పురణేశ్వరు గారిని వారిని వారి సందేశం మనం కోరుకుంటున్నాను సభాయ నమ అంటూ సభా నమస్కరిస్తు సభాధ్యక్షులు సోదరులు అచ్చెన్నాయుడు గారికి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి సోదరులు పవన్ కళ్యాణ్ గారికి వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన ప్రజలు చే ఎన్నుకోబడినటువంటి మీ అందరికీ పేరు పేరున ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను అనూహ్యమైనటువంటి విజయాన్ని మనం సాధించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు ఏ విధంగా ఢిల్లీలో మేము కూర్చున్నటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నిక ఎన్నిక జరిగిన తీరు మాత్రమే కాదు మూడు పార్టీల మధ్య ఏర్పడినటువంటి సమన్వయం ఒక రకంగా యావత్ భారతదేశానికి కూడా ఇది ఒక ఎగ్జాంపులరీ ఎగ్జాంపుల్గా నిలవాలి అని చెప్పి ఢిల్లీలో మాట్లాడుకున్నటువంటి మాట అటువంటి సందర్భంలో కేవలం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి మాత్రమే కాకుండా ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున నేను శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా తెలుగు ప్రజలు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఒక విధ్వంసకర పాలన విద్వేషపూరిత పాలన కక్షపూరితమైనటువంటి పాలన ఎదుర్కొన్నటువంటి సందర్భంలో అభివృద్ధి అన్న పదానికి అసలు అర్థం లేకుండా పోయినటువంటి నేపథ్యంలో సంక్షేమం నిజమైనటువంటి సంక్షేమం అన్నది ప్రజలు దూరమైనటువంటి సందర్భంలో విసిగి వేసారిపోయినటువంటి ప్రజలందరూ కూడా మనం ఊహించలేదు ఇంతటి ఘనమైన విజయం మనం సాధించగలమని చెప్పి మనం ఊహించలేదు ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము అనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉన్నప్పటికీ ప్రతి నాయకుడికి వచ్చినటువంటి మెజారిటీని ఒక్కసారి మనం చూసినట్లయితే ప్రజలు ఒక కసితోటి ఎట్లాగైనా సరే ఈ యొక్క ప్రజా వ్యతిరేక పాలనకి అంతం ముందించాలి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక రాక్షసుడు ఎవరైతే పరిపాలిస్తున్నారో ఇంటికి పంపించాలి అనేటువంటి భావన ఏదైతే వారి మనసులో కరుడు గట్టి ఉన్నదో అది వారు బయటికి చెప్పకనే వారు ఓటు మాధ్యమంగా తెలిపినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాన్ని నేను తెలియజేస్తున్నాను ఒక పక్క అనూహ్యమైనటువంటి విజయం అని చెప్పి మనం అందరం చాలా సంతోషపడినప్పటికీ రెండవ పక్కన మనం ఈ విజయం నుండి నేర్చుకోవలసినటువంటి పాఠాలు కూడా ఉన్నాయి అని చెప్పి గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి గట్టిగా విశ్వసిస్తున్నాను నేను ఎందుకంటే ఎప్పుడైతే రాష్ట్ర అభివృద్ధిని మనం పట్టించుకోకుండా ప్రజలకి నిజమైన ప్రజల్ని నిజమైనటువంటి సంక్షేమానికి ఎప్పుడైతే మనం దూరం చేస్తామో మాకు తెలుసు ఏ విధంగా నిర్ణయం చేయాలి అని చెప్పి ప్రజలు ఈ ఎన్నికల్లో ఓట్ల మాధ్యమంగా వారు మనకి ఒక హెచ్చరిక ఇచ్చారు అని చెప్పి నేనైతే భావిస్తున్నటువంటి నేపథ్యం కనుక ఈ ఈ యొక్క అనూహ్యమైనటువంటి విజయాన్ని ఈ పరిణామాన్ని మనం గెలిచాము అధికారంలోకి వచ్చాము అనేటువంటి భావన కన్నా ప్రజా హితపాలన్ని సుపరిపాలన్ని ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం అందరం కూడా దృష్టి కేంద్రీకరించవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉంది ఆ సందర్భంలో ఈ మూడు పార్టీల యొక్క కలయిక ఒక్కసారి మూడు పార్టీల యొక్క ఆలోచన విధానాన్ని గనక మనం తరిచి చూసినట్లయితే భారతీయ జనతా పార్టీ ఆది నుండి కూడా ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఏర్పడిందో ఆనాటి నుండి కూడా సబ్కే సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నటువంటి వాయినం మనందరికీ తెలుసు అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తున్నటువంటి సందర్భంలో సమాజమే దేవాలయం పేదవాడే దేవుడు అనేటువంటి ఒక విశ్వాసంతో ప్రజల మధ్యకు వచ్చినటువంటి నేపథ్యం అదేవిధంగా జనసేన ఆవిర్భావం చూసినా కూడా సమాజంలో ఎక్కడైనా సరే పేదవాడికి సాధారణ పౌరుడికి గనక అన్యాయం జరిగినట్లయితే గళం విప్పి ప్రశ్నిస్తాము అంటూ ముందుకు వచ్చినటువంటి నేపథ్యం కనుక ఈ మూడు పార్టీల యొక్క ఆవిర్భావం వారి యొక్క ఆలోచన విధానం చూసినట్లయితే ఒకే దశలో ఒకే రకంగా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి అంటే సమాజంలో ఉన్నటువంటి సాధారణ పౌరుడికి న్యాయం చేయాలి పేదవాడికి నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి లక్ష్యం ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలు యొక్క కలయిక నిజంగా ఒకంత ఆలస్యమైనా కూడా ఇది రాష్ట్రానికి చాలా అవసరమైనటువంటి కలయిక అని చెప్పి నేను భావిస్తున్నాను మరి నేను అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటాను ఈ మూడు పార్టీలు యొక్క కలయిక చూసినప్పుడు ఒక త్రివేణి సంగమాన్ని మనం చూస్తున్నట్టుగా మనం భావించవలసినటువంటి నేపథ్యం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తి రెండవ చంద్రబాబు నాయుడు గారి యుక్తి రెండవ పక్క నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి శక్తి ఈ మూడింటి కలయికే ఇవాళ రాష్ట్ర ప్రజల ముందు ఈ యొక్క అలయన్స్గా కూటమిగా ముందుకొచ్చినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది ఇందాక చెప్పినట్లుగా ప్రజా సంక్షేమ పాలన్ని సుపరిపాలన్ని ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి విషయం మీద దృష్టి పెడుతూ కక్షపూరితంగా ముందుకు వెళ్లకుండా మనం కూడా మన కార్యకర్తలకి తెలియజేస్తూ వారిని కూడా ఒకంత శాంతింపరుస్తూ ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలం వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నేపథ్యంలో ఒకంత అత్యుత్సాహం కావచ్చు ముందుకు వచ్చి మరి ఏ విధంగా మనం ముందుకు వెళ్లాలి అనేటువంటి అంశం మీద దృష్టి సారిస్తున్నటువంటి సందర్భంలో మనం సంయమనాన్ని పాటించడం మాత్రమే కాకుండా మన కార్యకర్తలు కూడా మనం సమయాన్ని పాటించవలసినటువంటి ఆవశ్యకతని వారందరికీ తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ ఏదైతే ఇప్పుడు సోదరి సోదరులు పవన్ కళ్యాణ్ గారు మరి ప్రతిపాదించారు చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడిగా ఎన్నుకోవటం నేను దాన్ని సమర్దిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నమస్కారం జయ ఇప్పుడు ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా మనందరం ఏకగ్రీవంగా ఎన్నిక చేయబడినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ధన్యవాదాలు చెప్తూ ప్రసంగించవలసిందిగా కోరుతున్నా అందరికీ నమస్కారాలు గౌరవనీయులు జనసేన అధ్యక్షులు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సందర్భంలో బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధీశ్వరి గారు గౌరవనీయులు అచ్చెంనాయుడు గారు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నూతనంగా ఎంపికైనటువంటి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు అందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాజులేషన్స్ అదే సమయంలో మీరందరూ కలిసి నన్ను శాసనసభ నాయకుడుగా ఎన్డీఏ శాసనసభ నాయకుడిగా ఎన్నుక ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా అభినందనలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు నేను కూడా చాలా ఎన్నికలు చూశాను ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పు ఇచ్చారు ఈ తీర్పు మళ్లీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది అయితే రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలిచారు రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యుల పైన మన అందరి పైన ఉంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక అరాచక పాలన ఒక విధ్వంసకర పాలన మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను ఇప్పుడే పురంధేశ్వరి గారు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మూడు పార్టీలు కూడా ఒక అత్యున్నతమైన ఆశయాల కోసం పార్టీలు పెట్టినప్పటికీ ఈరోజు కలయిక కూడా మీరు చూస్తే ఈ కలయికని చాలా ఎన్నికలు చూశాను కానీ నా చరిత్రలో ఎన్నికలైన తర్వాత కంప్లైంట్స్ ఉండేటివి ఇక్కడ పలానాళ్ళు సరిగా పనిచేయలేదు ఇక్కడ ఈ నాయకులు కోఆపరేట్ చేయలేదని నేను చూసిన మొట్టమొదటి ఎన్నిక ఈసారి ఎన్నికల్లో మాత్రం నూటికి నూరు శాతం మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేశారు దానికి కారణం మనం ఒకసారి అన్వేషిస్తే ప్రజలు మనోభావాలకు అనుగుణంగా మన కార్యకర్తలు కూడా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని మూడు పార్టీల తరపున ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మేము చాలా వేవ్స్ చూసాం తొంభై నాలుగులో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి అప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలా ఇన్ని ఓట్లు రాల ఈరోజు మనం చూస్తే నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం అంటే పదకొండు సీట్లే ఓడిపోయాం అంటే స్ట్రైకింగ్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ అంటే మామూలుగా నైంటీ త్రీ పర్సెంట్ రావడం అనేది